హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, జగన్ కు మరో బిగ్ షాక్, తీవ్ర ఆనందంలో చంద్రబాబు నాయుడు. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్ గా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అదే విధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వరుస షాకులు తగులుతున్నాయి. ఇటీవల ఇద్దరు ముగ్గురు ముఖ్య నేతలు వైసీపీకి గుడ్ బై చెప్పి కీలక పరిణామాలు మర్చిపోక ముందే మరొక ఘటన జరిగింది. ఒంగోలు వైసీపీ నేతలు వైసీపీకి అధినేత వైఎస్ జగన్ కు బిగ్ షాక్ ఇచ్చారు. ఒంగోలు మేయర్ గంగాడ సుజాతతో పాటుగా పన్నెండు మంది కార్పొరేటర్లు వైసీపీకి గుడ్ బై చెప్పారు. వీరంతా వైసీపీని వీడి టీడీపీ కండువా కప్పుకున్నారు. నాయుడుపాలెంలోని జరిగిన ఓ కార్యక్రమంలోని వీరంతా ఎమ్మెల్యే దామచర్ల జనార్దన సమక్షంలోని వైసీపీని వీడి తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. వీరి రాకతో ఒంగోలు మేయర్ పీఠం టీడీపీని సొంతమైంది. అయితే రెండు వేల ఇరవై నాలుగు ఏపీ అసెంబ్లీ ఎన్నికలకు ముందు జరిగిన ఈ మున్సిపల్ ఎన్నికల్లోని ఒంగోలు మేయర్ పీఠాన్ని వైసీపీ సొంతం చేసుకుంది. అయితే సార్వత్రిక ఎన్నికల్లోని టీడీపీ కూటమి తిరుగులేని మెజారిటీతో ఏపీలోని అధికారంలోకి రావడంతో పాటు ఒంగోలు అసెంబ్లీ ఎన్నికల్లోని బాలినేని శ్రీనివాస్ రెడ్డి ఓడిపోయారు. బాలినేని శ్రీనివాస్ రెడ్డి మీద టీడీపీ తరపున పోటీ చేసిన దామచర్ల జనార్దన్ విజయం సాధించారు. అనంతరం వైసీపీ నేతలకు కార్పొరేటర్లను టీడీపీ వైపు ఆకర్షించిన జనార్దన్ బుధవారం వీరిని టీడీపీలో చేర్చుకున్నారు. దీంతో ఒంగోలు మేయర్ పీఠం టీడీపీ వశమైంది. ఇక రాష్ట్ర రాజకీయాలను పరిశీలిస్తే ఇటీవల కాలంలోని పలువురు వైసీపీ నేతలు ఆ పార్టీని వీడారు. పిఠాపురంలోని మాజీ ఎమ్మెల్యే పెండెం దొరబాబు వైసీపీకి గుడ్ బై చెప్పారు. ఈయన త్వరలోనే జనసేనలోని చేరనున్నట్లు సమాచారం. అలాగే అనంతపురం జిల్లా వైసీపీ అధ్యక్షుడిగా ఉన్న పైల నరసింహయ్య కూడా ఆ పార్టీని వీడి బీజేపీలో చేరిపోయారు. ఇక ఏలూరు జిల్లా వైసీపీ అధ్యక్షుడిగా ఉన్న మాజీ డిప్యూటీ సీఎం ఆళ్ల నాని ప్రత్యేక రాజకీయాలకే గుడ్ బై చెప్పారు. వైసీపీ పదవులకు రాజీనామా చేసిన ఆయన వ్యక్తిగత కారణాలతో ప్రత్యక్ష రాజకీయాలకు కూడా దూరంగా ఉండినట్లు ప్రకటించారు. తాజాగా ఇప్పుడు ఒంగోలులోని పన్నెండు మంది కార్పొరేటర్లు వైసీపీని వీడి టీడీపీలో చేరిపోయారు. Thank you for watching.